Mass TV news కి స్వాగతం. 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా గణతంత్ర దినోత్సవ సందేశం చదివి వినిపిస్తున్న శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ చేతన్.
Thank you sir.
పక్కరండి పక్కరండి.
వందనం సమర్పిస్తున్నాను. వేదిక ముందు అద్భుతమైన కవాతు ప్రదర్శన జరుగుతుంది. దేశభక్తి ఉప్పొంగేలా, గుండెలు ఉప్పొంగేలా గణతంత్ర దినోత్సవం రోజున బిగ్ హ్యాండ్ ప్లీజ్. నమస్కరిస్తున్నారు. అందరూ కరతాళ స్వరాలతో అభినందనలు తెలుపుతాం. కమాండర్ గా are Gopal Naik గారు, ఇన్ఛార్జ్ గా రవిచంద్ర గారు వ్యవహరిస్తున్నారు. ఎన్సీసీ బ్లాక్ ప్లాటూన్ కమాండర్ గా సాయి చరణ్, ఇంటర్మీడియట్, ఇన్ఛార్జ్ గా గణేష్, డిగ్రీ ఫస్ట్ ఇయర్ వ్యవహరిస్తున్నారు. వేదిక మీద ఉన్న పెద్దలకి నమస్కరిస్తూ కవాతు వేదిక ముందు బయలుదేరుతుంది. ఎన్సీసీ గర్ల్స్ ప్లాటూన్ కమాండర్ గా జేబా ఖానా, డిగ్రీ, హిందూపూర్ కాలేజ్, ఇన్ఛార్జ్ గా సమయ, హిందూపూర్ కాలేజ్ వ్యవహరిస్తున్నారు.
पूरा रांग जाको करता हूँ, पूरा रांग
గౌరవ సమర్పిస్తూ ముందుకెళ్తున్నారు. అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్లాటూన్ కమాండర్ గా అక్షయ, ఇన్ఛార్జ్ గా జి పూజ వ్యవహరిస్తూ గౌరవ సమర్పిస్తున్నారు.
स्कूल बच्चे आते बराबर जाता।
భారత్ స్కౌట్స్ గైడ్స్ ప్లాటూన్ కమాండర్ గా గురు రాఘవేంద్ర.
దినోత్సవం సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశ స్వాతంత్ర, భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం కృషి చేసిన మహనీయులందరికీ నా వినమ్ర శ్రద్ధాంజలి. నూతనంగా ఏర్పడిన శ్రీ సత్యసాయి జిల్లా నవ్యాంధ్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాము. గణతంత్ర దినోత్సవం శుభదినాన జిల్లా ప్రగతిని మీ ముందు ఉంచుతున్నాను. స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర 2047. ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రగా మార్చే 10 సూత్రాలు: పేదరికం లేని సమాజం, ఉద్యోగాలు, నైపుణ్యాలు, మానవ వనరులు అభివృద్ధి, విద్యుత్ ఇంధన రంగాల్లో ధరల నియంత్రణ, ప్రోడక్ట్ పర్ఫెక్షన్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, నిత్య జీవితంలో డీప్ టెక్నాలజీ. 2047 నాటికి తలసరి ఆదాయం $3,200 నుంచి $42,000కు పెంచడం, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను $2.4 ట్రిలియన్ కు వృద్ధి చేయడం, నియోజకవర్గంలో ఒక పారిశ్రామిక పార్క్, ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రెనర్, రుణాలు, పిఎం ఫసల్ బీమా యోజన, ఇన్పుట్ సబ్సిడీ మరియు పంట కొనుగోలు వంటి పథకాలు వర్తిస్తాయి. ఏపీ మార్కెట్ 24-25 సంవత్సరం ఇప్పటి వరకు 10,468 టన్ ఫర్టిలైజర్ ను సీఎం ఎయిడ్ యాప్ ద్వారా ఆర్ఎస్కే మరియు సహకార సంస్థల ద్వారా రైతులకు సరఫరా చేయడం జరిగినది. ఉచిత విద్యుత్ 9 గంటల ఉచిత విద్యుత్ను రైతులకు సరఫరా చేయడం కోసం 32,274 మంది చేనేత కార్మికులు జీవిస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా పథకం చేనేత పెన్షన్లు 50 సంవత్సరాలు పైబడిన చేనేత కార్మికులకు ఒక్కొక్కరికి నెలకు 4,000 చొప్పున జనవరి 25, 2025 నెలలో 12,712 మంది కార్మికులకు రూ. 508 లక్షలు పంపిణీ చేయడం జరిగినది. చేనేత ముద్ర పథకం. ఈ పథకం కింద 50,000 నుంచి 2 లక్షల వరకు బ్యాంకుల ద్వారా రుణ సౌకర్యం కల్పించడం జరుగుతుంది. 24-25 ఆర్థిక సంవత్సరంలో మంజూరు 244 మందికి చేనేత కార్మికులకు 254.40 లక్షలు మంజూరు చేయడం జరిగినది. చేనేత క్లస్టర్ అభివృద్ధి కార్యక్రమం జిల్లాలోని సోమందేపల్లి నందున 116 లక్షలతో 164 మంది చేనేత కార్మికుల కొరకు చేనేత క్లస్టర్ ఏర్పాటు చేయడం అయినది. ధర్మవరం నందు ధర్మవరం మెగా చేనేత క్లస్టర్ ఏర్పాటు కొరకు ప్రస్తుతం బేస్ లైన్ సర్వే కొనసాగుతున్నది. విద్యుత్ శాఖ ఈ ఏడాది రెండు ఉన్నవి. Paritala Ravindra lift irrigation scheme ద్వారా హంద్రీనీవా నీటి పేరూరు జలాశయమునకు శాతం పనులు పూర్తయినవి. మన విజయనగరం నియోజకవర్గం గుడివాడ మండలంలో రాళ్లపల్లి జలాశయం ఒక సర్వే మరియు లైనింగ్ పనులు పూర్తి మరియు రొళ్ళ మండలంలో రత్నగిరి జలాశయమునకు ఎస్ఎన్ఎల్ పనులు అంచనాలు 2 కోట్ల మొత్తానికి ప్రభుత్వం ఆమోదించడం జరిగినది. రహదారి మరియు భవనాల శాఖ జిల్లా నందు మిషన్ పాట్రోల్ ఫ్రీ కార్యక్రమం కింద రోడ్ల మరమ్మతు అనుమతులు మంజూరు చేయగా 400 కిలోమీటర్లు పూర్తి చేయడం జరిగినది. సెంట్రల్ హైవే ప్రోగ్రాం కింద 134 కోట్లతో 83.50 కిలోమీటర్ల రహదారుల పనులు మంజూరు కాగా 52.05 కిలోమీటర్ల పనులు పూర్తి చేయడమైనది. స్టేట్ హైవే ప్లాన్ కింద కోట్లతో 83.50 కిలోమీటర్ల రహదారుల పనులు మంజూరు కాగా 52.05 కిలోమీటర్ల పనులు పూర్తి చేయడమైనది. స్టేట్ హైవే ప్లాన్ కింద 27 కోట్ల 25 కిలోమీటర్ల పనులకు గాను 17 కిలోమీటర్లు పూర్తయినాయి. ఎండిఆర్ ప్లాన్ కింద 37.80 కిలోమీటర్ల మేర రెండు పనులు పూర్తి రెండు అభివృద్ధి చేయుటకు 42.50 కోట్లతో మడకశిర మరియు పర్యాటక సదుపాయాలు, సాహస క్రీడలు మరియు మడకశిర ట్యాంక్ అభివృద్ధి పనులకు, లేపాక్షి అభివృద్ధి పనులకు మరియు కదిరి తిమ్మమ్మ నరిమాను యోగి వేమన మెమోరియల్ కొరకు టెంపుల్ టూరిజం సర్క్యూట్ గా అభివృద్ధి చేయుటకు నివేదికలు పంపించడం జరిగినది. ఎన్హెచ్ఏ మరియు NH National Highways Authority of India Bengaluru Kadapa Vijayawada express corridor జిల్లాలో 3 ప్యాకేజీల మొత్తంలో 2787 కోట్లతో వ్యయంగా 6 lane access control greenfield highway నిర్మాణం పనులు, నేషనల్ హైవే NH 716 B Kothapalli Gorantla Hindupur 90.5 కిలోమీటర్ల అంచనా వ్యయం వచ్చి 1648.68 కోట్లు. NH 42 Bathalapalli Mudigubba 33 కిలోమీటర్ల అంచనా వ్యయంతో 535.99 కోట్లు. NH 42 Kadiri bypass 12.57 కిలోమీటర్లు గాను 220 కోట్లు. NH 42 4 వరుసల ఆర్ఓబి కొరకు 1.2 కిలోమీటర్స్ అంచనా వ్యయం 60 కోట్లు. NH 42 Mudigubba bypass 7.71 కిలోమీటర్లు గాను 116 కోట్లు. అందరికీ మరోసారి 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్. 26 నాటికి పూర్తి చేయాలని లక్ష్యంతో నిర్ధరించడమైనది. జాతీయ రహదారులు జిల్లాలో 366.69 కిలోమీటర్ల జాతీయ రహదారులు ఉన్న మిగిలిన 223.78 కిలోమీటర్ల కొరకు 8 ప్రాజెక్టుల రహదారులు 2 అథవా 4 లేన్ విస్తరణ అభివృద్ధి కోసం మంజూరు చేయడం అయినది. ఇందుకోసం 670.41 హెక్టార్ల భూమిని సేకరించడం జరిగినది. 329.91 కోట్ల భూసేకరణ పరిహారం చెల్లించడం అయినది. నేటి వరకు 135.58 కిలోమీటర్ల రహదారుల అభివృద్ధి పనులు చేయడం జరిగినది. మిగిలిన 88.20 కిలోమీటర్ల రహదారులు డిసెంబర్ 25, 2025 లోగా పూర్తి చేయడం జరుగుతున్నది. అభివృద్ధి పనులు NH 342 Mudigubba Puttaparthi Koduru 78.6.